ఒకప్పుడు అడవికే పరిమితమైన మన్యం మహిళలు కాలంతో పాటు మారడమేగాక స్వయం ఉపాధికి బాటలు వేసుకున్నారు. తృణధాన్యాలు, చిరుధాన్యాలతో పౌష్టికాహార బిస్కెట్లు, పొడులు తయారు చేస్తూ ఆర్థికంగా ఎదుగుతున్నారు. ప్రభుత్వం చేయూతనిచ్చి మార్కెటింగ్ సౌకర్యాలు కల్పిస్తే మరింత మందికి ఉపాధిని కల్పిస్తామంటున్న గిరిజన మహిళలపై ప్రత్యేక కథనం.
గిరిజన మహిళలకు స్వయం ఉపాధి కల్పించి వారిని ఆర్థికంగా ఉన్నత స్థానంలో నిలపాలనే లక్ష్యంతో రెండు వేల పదహారులో తెలుగుదేశం ప్రభుత్వం ఏలూరు జిల్లా కోట రామచంద్రాపురంలోని సమీకృత గిరిజనాభివృద్ధి సంస్థ పరిధిలో ఆహార ఉత్పత్తుల తయారీ యూనిట్ నెలకొల్పింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని వెంకట్రామన్నగూడెం ఉద్యాన విశ్వవిద్యాలయంలో మహిళలకు బిస్కెట్ల తయారీపై శిక్షణ ఇప్పించింది. బ్యాచ్కు ముప్పై మంది చొప్పున రెండు బ్యాచ్ల్లో అరవై మంది మహిళలు బిస్కెట్ల తయారీలో నైపుణ్యం సాధించారు. ఆ తర్వాత వ్యవసాయ శాఖ కేఆర్పురంలో పూర్తిగా గిరిజన మహిళల ఆధ్వర్యంలో గిరిజన ఉత్పత్తుల యూనిట్ను ప్రారంభించింది. రాగులు, జొన్నలు, సజ్జలు, సోయా, పెసలు, అలసంద, మినుములు, ఓట్స్, బెల్లం వంటి పదార్థాలతో ఇక్కడ ఆహార ఉత్పత్తులు తయారు చేస్తున్నారు. రాగి, జొన్న, మల్టీగ్రెయిన్ ఇలా పలు రకాల్లో బిస్కెట్లు తయారు చేస్తున్నారు. వీటితో పాటు తృణధాన్యాల మొలకలతో తయారు చేసే పౌష్టికాహార పొడులకు గిరాకీ ఉంటోంది. వీటికి కావలసిన ముడి పదార్థాల్ని పూర్తిగా గిరిజన మహిళలే తమ పొలాల్లో సాగు చేసి మరీ పండిస్తున్నారు. పూర్తి సేంద్రియ పద్ధతిలో బిస్కెట్లు, పొడులు తయారు చేస్తున్నారు. వీటి తయారీతో తోటి మహిళలకు ఉపాధి కల్పిస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఇరవై మంది మహిళలు నిత్యం బిస్కెట్లు, పొడులు తయారు చేస్తున్నారు.
నేను ఐటీడీఏలో రెండు వేల పదహారు సంవత్సరం నుంచి బిస్కెట్ ట్రైనింగ్ తీసుకున్నాము. మిషనరీ మొత్తం గవర్నమెంట్ ఐటీడీఏ తరఫున మాకు ఫ్రీగా ఇచ్చారండి. మల్టీగ్రెయిన్ బిస్కెట్, స్వీటు, స్వీట్లెస్, జొన్న బిస్కెట్, స్వీటు, స్వీట్లెస్, అలానే మల్టీగ్రెయిన్ ప్రోటీన్ పౌడర్ తయారు చేస్తామండి. రా మెటీరియల్ మొత్తం మేము రైతుల దగ్గర నుంచి తీసుకుంటామండి. కొంత మేము పండిస్తామండి. మల్టీగ్రెయిన్ ప్రోటీన్ పౌడర్ వచ్చేసి బెల్లం కలిపింది ఉంటుందండి, బెల్లం కలపనిది ఉంటుంది. బెల్లం కలిపింది వచ్చేసి బూస్ట్ ఆర్ఎస్ల పాల్లో కలిపి తాగొచ్చు. బెల్లం కలపనిదేమో చపాతీలు అలా జావ కాసుకోవచ్చండి. రాగి పిండి అది మొలకలతో తయారు చేసిన పిండి అండి. అది మొలకల పిండి అంటేనే హెల్దీ అండి, అందుకనే హెల్దీగా ఉంటుందని అలా జనాలకి మేము అందరికీ అమ్ముతుంటామండి.
నాతో పాటు ఇరవై మంది చేస్తున్నారు. రాగి బిస్కెట్లు, జొన్న బిస్కెట్, మల్టీగ్రెయిన్ బిస్కెట్ అలా చేస్తున్నాం. మార్కెటింగ్ పెరిగితే మాకు ఆదాయం పెరుగుతుంది. మార్కెటింగ్ పెరిగేలా గవర్నమెంట్ చేస్తే మార్కెటింగ్ పెరుగుతుంది, ఆదాయం పెరుగుతుంది. మాకు రోజు డైలీ పని ఉండేది కదండి, ఇక్కడ ఇక్కడ డైలీ పని ఉంటుంది.
ఈ ఉత్పత్తులకు అప్పట్లో తెలుగుదేశం ప్రభుత్వం మార్కెటింగ్ సౌకర్యమూ కల్పించింది. ప్రభుత్వ వసతి గృహాల పిల్లలకు చిరుతిళ్ల రూపంలో వాటిని అందించింది. రెండు వేల పంతొమ్మిదిలో వైకాపా అధికారంలోకొచ్చాక వారిని పట్టించుకోలేదు. ఫలితంగా గిరిజన ఉత్పత్తుల తయారీ యూనిట్ అరకొరగా నడుస్తోంది. వీరికి కేటాయించిన భవనం కూడా పూర్తిగా శిథిలావస్థకు చేరింది. వర్షం వస్తే గోడల నుంచి నీరు కారుతోందని, ముడి సరుకులు తడిసి పాడవుతున్నాయని మహిళలు వాపోతున్నారు. సొంత భవనంతో పాటు కొత్త యంత్రాలు సమకూర్చాలని కోరుతున్నారు. ప్రభుత్వం చొరవ చూపి వసతి గృహాలు, అంగన్వాడీ కేంద్రాలు, పాఠశాలలకు బిస్కెట్లు సరఫరా చేసేలా మార్కెటింగ్ అవకాశాలు కల్పిస్తే మరింత మంది మహిళలకు ఉపాధి కల్పిస్తామని గిరిజన మహిళలు చెబుతున్నారు.
మేము ఇదివరకు కరోనా ముందు వరకు స్కూల్స్కి సప్లై చేసేవాళ్ళమండి. తర్వాత కరోనా తర్వాత నుంచి డల్ అయిపోయింది. మాకు గవర్నమెంట్ తరఫున కొంచెం ఆర్డర్స్ ఉంటే బాగుంటుందండి. ప్రస్తుతానికి షాపులకి, బేకరీ షాపులు, మెడికల్ షాపులకి గట్టా వేస్తున్నామండి.
కరోనాకు ముందు మాకు బిజినెస్ బాగుండేదండి. కరోనా కరోనా తర్వాత చాలా బ్రేక్ అయిపోయిందండి. మాకు హాస్టల్స్ ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ మాకు బిల్డింగ్లు కూడా బాగాలేవండి, బిల్డింగ్లు కూడా చేయాలి. వర్షం వస్తే మొత్తం వర్షమేనండి. మెటీరియల్ కూడా మొత్తం తడిసిపోతున్నాయండి. అసలు ఏమీ ఉండట్లేదు. సరుకు తెచ్చి మొత్తం పాడైపోతుందండి.
స్టార్టింగ్లో రన్ హాస్టల్స్ కూడా ఉండేయండి. హాస్టల్స్ ఉంటే ఇంకా కాన్ఫిడెంట్గా వర్క్ చేసుకునేవాళ్ళు, వెతుక్కోవాల్సింది. ఇప్పుడు ఏంటంటే మార్కెటింగ్ అనేది ఒక్కోసారి ఒడిదుడుకులు ఉంటాయి, ఒక్కోసారి వెళ్ళొచ్చు, ఒక్కోసారి వెళ్ళకపోవచ్చు. దాన్ని బట్టి ఇప్పుడు కొంచెం డల్ ఉంది మార్కెట్. షాపులకి అయితే మేము శాంపిల్స్, నెక్స్ట్ ప్యాకెట్స్ కూడా ఇస్తాం, బిస్కెట్స్ ప్యాకెట్స్ కూడా ఇస్తాం అనమాట. బిస్కెట్ ప్యాకెట్స్ ఇస్తే ఈ శాంపిల్స్ వాళ్ళు టేస్ట్ చేస్తారు. వచ్చిన కస్టమర్కి ఫస్ట్ శాంపిల్ ఇచ్చేవాడు, అది బాగుంది అనగానే ఒక ప్యాకెట్ తీసుకుని వెళ్తారు. వాళ్ళు తిని చూస్తారు. తిని చూసిన తర్వాత ఈ బిస్కెట్ బాగుంది అంటే బయట మనకు దొరికే బిస్కెట్ల కన్నా ఈ చిరుధాన్యాలు ధాన్యాలతో చేసిన బిస్కెట్ కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి ఆటోమేటిక్గా. ప్రస్తుతానికి హాస్టల్స్ ఒకటి ఉంటే మాకు ఇంకా బాగుంటుంది.
ఒకప్పుడు అమెజాన్ లాంటి ఈ కామర్స్ సైట్ల వేదికగా తమ ఉత్పత్తుల్ని విక్రయించిన గిరిజన మహిళలు గత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల చాలీ చాలని ఆదాయంతో నెట్టుకొస్తున్నారు.